Hi friends, welcome back to Satyam Danda YouTube channel. ఈరోజు ఆర్గా ఇది షాప్ పేరు ఒకసారి చూపి, Orange organic orange nature tea అట. ఒకసారి లోపల చూద్దాం. ఇవి ఇటు ఇటు కూడా చూపి, ఒకసారి లోపల చూద్దాం. హాయ్ రామ్.
హాయ్.
మా ఫ్రెండ్ ఇట్లా రామని నన్ను ఇన్వైట్ చేసి వస్తుంది. ఇప్పుడు ఈరోజు ఓపెన్ షాప్ ఓపెనింగ్ అన్నట్టు. సో ఇది దగ్గర చెప్పు రామే, ఇప్పుడు ఏం షాప్ అన్నట్టు? టీ అంటే ఓ మామూలుగా చాయనా ఇంకా వేరే మస ఇట్లా ఆర్గానిక్ అంటే natural Natural పాలతో చేస్తారంట, అంతేనా?
ఓన్లీ ఆర్గానిక్, only organic. న్యాచురల్ పాలు, మన రైతుల నుంచి వచ్చిన పాలు మాత్రమే.
ఆహా. ఓకే ఓకే ఓకే.
ఇవి తాటి బెల్లంతో తయారైన బిస్కెట్స్ ఇవి.
ఆ.
ఇవి మిల్లెట్స్ అంటారు. ఒక ముప్పై గింజలతోటి మొలక తీసిన గింజలు, డ్రై ఫ్రూట్స్, పప్పు దినుసులు, ఇక మొదలగు అన్ని దినుసులతో తయారు చేసినాయి అనమాట.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇలాంటి మనకు న్యూట్రిషన్ పౌడర్ ఉంటుంది, మిల్లెట్ మాల్ట్ అంటే వెనకటి గంజి.
ఉమ్. చాయ్ అంటే చాయ్ ఓన్లీ అట్లా రకాల టీ.
ఛాయలు కూడా ఉంటాయి నీకు. తులసి ఛాయ్ ఉంటుంది, హెర్బల్ ఛాయ్ అని ఉంటుంది, సోంపు ఛాయ్ అని ఉంటుంది,
ఓకే ఓకే. ఆ. ఉమ్. ఓకే ఫ్రెండ్స్, సో ఇగో ఇది వచ్చేసి ఏమంటారు ఇది కూర బిస్కెట్ అని ఇవి, కూర బిస్కెట్, మిల్లెట్స్, రాగి బిస్కెట్, మిల్లెట్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ.
కొర్రల బిస్కెట్లు, రాగి బిస్కెట్, రాగి బిస్కెట్,
ఒక ఓన్లీ చాయ్ కాకుండా ఓన్లీ చాయ్ కాకుండా ఓన్లీ టీ స్టాల్ కాకుండా ఇట్లా అన్ని రకాలు మన దగ్గర ఉంటాయి, దొరుకుతాయి. హెల్త్ పరంగా అన్నట్టు ఇవి ఏది మోకాళ్ళ నొప్పులు కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ సెట్ అయిపోతాయి, పూర్తిగా నయం అయిపోతాయి ఇవి. చూడండి ఒకసారి వాటి చూడండి ఇవి.
ఒక మంచి
కాకపోతే ఇప్పుడు ఏంటంటే టీ స్టాల్ కొత్త పెట్టిన ఇప్పుడు ఛాయ్ కాకుండా ఛాయలో రకాలు ఏంటి ఏంటిది ఏమంటే ఇప్పుడు నిమ్మ అది హెర్బల్ టీ, ఇంకా తాటిబెల్లంతో న్యాచురల్ కదా, అంటే న్యాచురల్ పా పాలతోని చాయ్ ఇక్కడ మంచి బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది.
హెర్బల్ టీ, హెర్బల్ టీ తాటి బెల్లంతో, ఏవైనా తాటి బెల్లంతో న్యాచురల్, న్యాచురల్ ఆర్గానిక్
చూద్దాం ఒకసారి. ఈ షాప్ అక్కడ
టీ. ఇది తులసి టీ, తులసి టీ, తులసి టీ, తులసి న్యాచురల్గా.
తులసి టీయా? ఓహో, చాలా బాగుంది ఇది. చూడండి ఒకసారి మీరు వచ్చి చూడండి, ఎందుకంటే మనం చెప్పడం కాదు, తను చెప్తాను నేను చెప్తాను అన్నీ కాదు, మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది.
ఒకసారి చూస్తే వాళ్ళకే అర్థం.
చాలా బాగుంది సార్. ఇక్కడ పెట్టి ఒకసారి చూపి, ఇక్కడ ఎట్లా ఉంది? తాగారా మీరు ఇప్పుడు?
బాగుంది సార్,
తాగిరా? ఆహా, చాలా బాగుందా?
చాలా బాగుంది.
ఆహాహా. ఎట్లుందన్న, బాగుందా చా?
చాలా బాగుంది అన్న, చాలా బాగుంది.
ఓకే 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 ఓకే. అందరైతే ఇక్కడ చాలా బాగుందని చెప్తున్నారు. ఆల్రెడీ వచ్చిపోయినారు పబ్లిక్, కాకపోతే నాకు కొద్దిగా లేట్ అయింది. సో అందరు రాండి, చూడండి, ఇక్కడ వచ్చి ఒకసారి టేస్ట్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినైతే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.